ఎన్నికల గడువు అత్యంత సమీపంలో ఉండడంతో రాజకీయ పార్టీల నేతలు విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. తమ పార్టీ అభ్యర్థులను గెలిపించాలంటూ పార్టీల అధినేతలు ప్రజలను కోరుతున్నారు. మరోవైపు రాజకీయ నాయకులకు మద్దతుగా సినీ ప్రముఖులు కూడా రంగంలోకి దిగుతున్నారు. ఇప్పటికే పలువురు నటులు రాజకీయ పార్టీలకు మద్దతుగా ప్రచారం కూడా నిర్వహిస్తున్నారు. Janasena Party అధినేత Pawan Kalyanకు మద్దతుగా మెగా కుటుంబంలో చాలా మంది హీరోలు, నటులు ఆయన పోటీ చేస్తున్న పిఠాపురం నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మరోవైపు ప్రముఖ సినీ హీరో Allu Arjun కూడా Pawan Kalyanకు సోషల్ మీడియా వేదికగా మద్దతు పలికారు. ఒక కుటుంబ సభ్యుడిగా Pawan Kalyanకు ఎప్పుడు తన మద్దతు ఉంటుందని పేర్కొన్నారు. పవన్ అనుకున్నది సాధించాలని ఆకాంక్షించారు. మరోవైపు Allu Arjun తన స్నేహితుడైన Nandyal ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీలో ఉన్న రవిచంద్ర కిషోర్ రెడ్డికి శుభాకాంక్షలు తెలిపేందుకు శనివారం ఉదయం వెళ్తున్నారు. తన భార్య స్నేహారెడ్డితో కలిసి ఆయన Nandyal కు వెళ్లనున్నారు. శుభాకాంక్షలు తెలపడానికే పరిమితమవుతారా లేక ఆయనకు మద్దతుగా Allu Arjun ఎన్నికల ప్రచారంలో కూడా పాల్గొంటారా అనేది ఉత్కంఠగా మారింది. Nandyal కు వెళ్లి తన స్నేహితుడికి Allu Arjun శుభాకాంక్షలు చెబుతుండటంతో రవిచంద్ర కిషోర్ రెడ్డి అభిమానులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. Allu Arjunకు ఘన స్వాగతం పలికేందుకు సిద్ధమవుతున్నారు. అయితే ఓవైపు Janasena అధినేత Pawan Kalyanకు మద్దతు పలికి ఇప్పుడు YCP అభ్యర్థిగా పోటీలో ఉన్న రవిచంద్ర కిషోర్కు శుభాకాంక్షలు తెలిపేందుకు Allu Arjun వెళుతుండడం చర్చనీయాంశంగా మారింది. స్నేహితుడు కావడంతోనే రవిచంద్రకు Allu Arjun మద్దతు తెలుపుతున్నట్లు తెలుస్తుంది.